టాలీవుడ్లో ఇప్పుడు రీరిలీజ్ల ట్రెండ్ జోరుగా కొనసాగుతోంది. గతంలో విడుదలై హిట్ అయిన సినిమాలను మళ్లీ థియేటర్లలోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా స్టార్ హీరోల పుట్టినరోజులకు, ఏదైనా ప్రత్యేక సందర్భంలో బ్లాక్బస్టర్ చిత్రాలను, క్లాసిక్ సినిమాలను మరోసారి రిలీజ్ చేయడం మనం చూశాం. rerelease ట్రెండ్లో భాగంగా ఈ ఏడాది ఇప్పటికే అనేక పాత సినిమాలను మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. రీసెంట్గా భైరవద్వీపం, జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి క్లాసిక్ సినిమాలను rerelease చేశారు. ఈ క్రమంలో mayabazaar చిత్రం మళ్లీ తెర మీదకు రాబోతోంది. రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, రంగారావు, savitri, రేలంగి, గుమ్మడి, ముక్కామల, మిక్కిలినేని, అల్లు రామలింగయ్య, నాగేశ్వరరావు, సూర్యకాంతం, రమణారెడ్డి ప్రధాన పాత్రల్లో నటించిన గొప్ప పౌరాణిక చిత్రం mayabazaar. రెడ్డి దర్శకత్వం వహించిన ఈ సినిమాని విజయ ప్రొడక్షన్స్ పతాకంపై నాగిరెడ్డి, చక్రపాణి నిర్మించారు. ఇది తెలుగు తెరపై ఓ సెల్యులాయిడ్ కావ్యంగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో రిలీజైన ఈ చిత్రం ఈ ఏడాదితో అరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో మరోసారి థియేటర్లలో విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. తెలుగు చిత్ర పరిశ్రమలో ఎవర్ గ్రీన్ క్లాసిక్గా నిలిచిపోయిన mayabazaar సినిమా రీరిలీజ్కు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చింది. ntr నూట రెండవ జయంతి సందర్భంగా మే ఇరవై ఎనిమిదిన ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు. కలర్లో మళ్లీ తెలుగు ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని పంచడానికి వస్తోందని మేకర్స్ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో రమేష్ ప్రసాద్, వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి, దర్శకుడు వీరశంకర్, రామారావు బలుసు, భగీరథ, త్రిపురనేని చిట్టి తదితరులు పాల్గొన్నారు. ఎస్వి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఎన్టీ రామారావు ఒక చరిత్ర, ఒక అధ్యాయం, ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. mayabazaar చిత్రం ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అని అన్నారు. అచ్చిరెడ్డి మాట్లాడుతూ, క్లాసిక్ సినిమాలు మళ్లీ విడుదల చేయడం మన బాధ్యత, అదే మనం మహనీయులకు ఇచ్చే గౌరవం. బలుసు రామారావు mayabazaarను రిలీజ్ చేసి గొప్ప పని చేస్తున్నారు. ఈ తరం వారు కూడా చూడవలసిన సినిమా ఇదని పేర్కొన్నారు. mayabazaar సినిమా అప్పటి తరానికే కాదు, ఈ తరానికి కూడా ఒక మైలురాయి లాంటిది. ఇప్పుడు ఎన్నో గ్రాఫిక్స్ వచ్చినా గ్రాఫిక్స్ లేని సమయంలోనే ఎంతో అద్భుతంగా ఈ సినిమాని మలిచారు. తిరుగులేని విజయాన్ని అందుకున్నారు. ఇప్పటికే ఈ చిత్రాన్ని అనేకసార్లు rerelease చేశారు. కలర్, సినిమా స్కోప్, డిటిఎస్ సౌండ్తో సరికొత్త రీమాస్టర్ ప్రింట్ని అందించారు. ఇప్పుడు మరోసారి ప్రేక్షకుల ముందు తీస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి పరిమిత సంఖ్యలో షోలు వేయబోతున్నారు. mayabazaar చిత్రంలో శ్రీకృష్ణుడుగా ఎన్ రామారావు, అభిమన్యుడిగా అక్కినేని నాగేశ్వరరావు, ఘటోత్కచుడుగా ఎస్ రంగారావు, శశిరేఖగా savitri నటించారు. గుమ్మడి, సూర్యకాంతం, ముక్కామల, కన్నాంబ, రమణారెడ్డి లాంటి ఎందరో దిగ్గజాలు ఇందులో కీలక పాత్రలు పోషించారు. ఘంటసాల సంగీతం సమకూర్చగా పింగళి నాగేంద్రరావు మాటలు రాశారు.
మార్కస్ బార్ట్లే సినిమాటోగ్రఫీ నిర్వహించారు.